క్షమాపణ చెప్తున్నా, ఆ రకంగా మాట్లాడడం తప్పు అని నేను చెప్తున్నా. మీరు కూడా ఆ రకంగా చెప్పాలి. ప్రశాంతమైన నియోజకవర్గాన్ని, ప్రశాంతతని కాపాడదాం. ప్రజలు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి ఓట్లు వేస్తారు. ప్రజలు ఏ పార్టీ విధానం నచ్చితే వాళ్ళకి ఓట్లు వేస్తారు. కానీ మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఓట్లు వేస్తారు అనుకుంటే పొరపాటు. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి అవకాశం చాలా అరుదు. ఇప్పుడు భారతీయ జనతా అది వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ ముఖ్య నాయకులు తెలుసు, వాళ్ళ క్యాడర్ కూడా తెలుసు. మా దగ్గర ఉన్న క్యాడరు నేను ఎంతమందిని కంట్రోల్ చేస్తానో నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. కాబట్టి సోదరులు మాట్లాడే విధానము సరిగా మాట్లాడండి. మీరు చేసిన అభివృద్ధి చెప్పండి. మేము మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తాదని చెప్పాము. ఈ 5 ఏళ్ళలో జరిగిన అభివృద్ధి ఏ గ్రాంట్తో జరిగింది అనేది కూడా చెప్తాము. తప్పు ఉంటే మీరు చెప్పండి, ప్రెస్ మీట్ పెట్టండి, తప్పు ఉంటే చెప్పండి. అంతేగాని ఏదో నోరుంది, అధికారం ఉంది, ఏం మాట్లాడినా చెల్లుతుంది అంటే ఇక్కడ ఎవరు గాజులు దొడుక్కొని లేరు. ఇక్కడ కూడా మేము కూడా అన్నిటికీ సిద్ధంగానే ఉంటాం. దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడేది నేర్చుకోండి. మీరు ఇదే పద్ధతిలో ఉంటే నేను కూడా ఏం చేయాలో నాకు కూడా తెలుసు, నేను కూడా చేస్తాను. దయచేసి ప్రశాంతమైన నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉండడానికి సహకరించండి అని వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ రేపు జరిగే ఎన్ని
కానీ ఈరోజు పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి. ఈరోజు చాలా కాలనీలకు పోతే నాకు చెప్తా ఉన్నారు, 3 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయని, వారానికి ఒకసారి నీళ్ళు వస్తాయని. ఈ రకంగా వారానికి ఒక్కసారి నీళ్ళు వచ్చేటువంటి ఊరు ఎంత ఇబ్బంది ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ట్రాఫిక్లో ఇక్కడి నుంచి బయలుదేరితే గంట పడుతుంది, ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ పోవడానికి గంట పడుతుంది. 10 మంది అరుచుకుంటా, తిట్టుకుంటా, తోసుకుంటా, ఆ బైక్ ఇట్లా పోయి, ఈ ఆటో ఇట్లా పోయి ఇబ్బంది పడతా ఉంటారు. ఎంత సమస్య ఉంటుంది ఆలోచన చేయండి. పోనీ డ్రైనేజు, రోడ్ల మీదకే డ్రైనేజ్ వచ్చేసిన పరిస్థితి, విపరీతమైన దుర్గంధంతో ఇళ్లల్లో అంతా కూడా ఆ స్మెల్తో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఏ ఒక్క వసతి కూడా ఆదోనిలో సరిగా లేదు ఇప్పుడు. నేను అందుకనే చెప్తా ఉన్నా, ప్రచారంలో చెప్తా ఉన్నా, ఆదోని పాడైంది, ఆదోని పూర్తిగా పాడైంది. ఆదోని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆదోని కాపాడుకోవాలంటే ఎవరు చేయాలి? అది ఎవరు వచ్చి ఎందుకు చేయాలి? ఆదోని పాడవుతుంటే చూసింది మీరే కదా, ఆదోని మనందరిది కదా, మనమే కాపాడుకోవాలి, మనమే ఈ ఊరిని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో వచ్చి బాగు చేసే అవకాశం అసలు లేదు అని చెప్తా ఉన్నా. అంటే అందరూ కూర్చుంటారు, అందరూ లేస్తారు, ఆయన ఏం పనులు చెప్తే ఆ పనులు చేయాలని కోరుకుంటాడు ఆయన. ఆ రకంగానే భయపడి ప్రజలందరూ కూడా బిక్కు బిక్కు బిక్కుమని బతుకుతా ఉన్నారు.
ఇంత దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. నేను భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శిగా అన్ని రాష్ట్రాల్లో పనిచేశాను. నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల్లో పోయి బీసీలకు సంబంధించిన సమస్యల మీద, నాకు ఈ సకలసాల సమాజం మీద కూడా చాలా పెద్ద అవగాహన ఉంది. దేశంలో ఎక్కడెక్కడ సకలసాల సమాజం ఉంది, వాళ్ళు ఎక్కడెక్కడ ఏ విధంగా ఎదుగుతూ ఉన్నారు, వాళ్ళు చేస్తున్న పనులన్న వీటి మీద ఎన్నో రకాల నివేదికలు ఇచ్చాను నేను. దేశంలో ఇన్ని రాష్ట్రాలు తిరిగాను కదా, ఏ రాష్ట్రంలో కూడా ఆదోనిలో ఉన్నటువంటి పరిస్థితులు లేవు, ఇంత భయానకమైన పరిస్థితులు లేవు, ఇంత అణిచివేత పరిస్థితులు లేవు. ఇక్కడ విచిత్రం అయ్యా, ఈ ఎమ్మెల్యే గారు కావాలనే, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, అతని ఉద్దేశపూర్వకంగానే ఇక్కడ ప్రజలు నడిచేశాడు. అభివృద్ధి చెయ్యకూడదనే కావాలనే చేశాడు. కేవలం తన కుటుంబం మాత్రమే బాగుంటే చాలు, ఆదోనిలో ఉన్నటువంటి 70,000 కుటుంబాలు బతికినా బతకపోయినా, తిన్నా తినకపోయినా, సంతోషంగా ఉన్నా ఉండకపోయినా పర్లేదు అనే నిర్ణయం తీసుకున్నాడు ఆయన. దానికి మిమ్మల్ని బలవంతంగా ఆమోదింపజేశాడు. మీరు ఓట్లు వేశారు అన్నట్లే, బలవంతంగా ఓట్లు వేయించుకుని ఏదో ఒక రకంగా 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఇక్కడ పోలీసులు ఆయన చేతిలో ఉంటారు, అధికారులు ఆయన చేతిలో ఉంటారు. మనం అనుకుంటాం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలా అని అంటాం. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళంగానే నాకు పలాని పని కావాలా అంటే మీరు ఎమ్మెల్యేని కలిసినారా అంటాడు. అంటే ఎమ్మెల్యే చెప్పకుండా ఎంఆర్ఓ ఆఫీస్ పని చేయదనే కదా. మీరెవరో ఇల్లు కొనాలనో ఇల్లు అమ్మాలనో వెళ్తారు. ఏదో పెద్ద కష్టం వచ్చింది మారుతీరావు గారికి అనుకుందాం ఉదాహరణకి. ఆయన ఇల్లు అమ్మాలని పోతే ఆ ఇంటి మీద ఒక రెడ్ మార్క్ ఉంటుంది ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే. ఆ రెడ్ మార్క్ ఎందుకు వచ్చుకుని తెలుసుకునే లోపల ఆయన జీవితం అయిపోతుంది కదా. అందువల్ల ఏం చేయాలా అని అడుగుతాడు. ఏం చేయనక్కర్లా, నువ్వు ఎమ్మెల్యేని కలిసి వస్తే చాలు అంటాడు. మారుతీరావు గారు మెల్లిగా ఎమ్మెల్యే దగ్గరికి పోతాడు. ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఆ రెడ్ మార్క్ పెట్టించింది నేనను, అది తీయాలంటే నాకు 20 లక్షలు అంటాడు. అయ్యా నా ఇల్లే 50 లక్షలు అవుద్ది, నీకు 20 లక్షలు ఇస్తే నాకేం మిగులుతుంది అంటే, మరి రెడ్ మార్కు పోదు, నీ కష్టాలు తెరువు, నీ ఇల్లు అమ్ముడు పోదు అంటాడు. అట్లా కుదరదంటే 10 లక్షలు నేనే ఇస్తాను, ఇల్లు నాకే రాసి ఇచ్చేయి అంటాడు. పాపం మారుతీరావు గారి పరిస్థితి ఏంది? ఆ ఇల్లు అమ్ముడుకోవాలి, కష్టాలు తీర్చుకోవాలి. మీరు ఇల్లు అమ్మేస్తారని కాదన్నా, నేను ఊరికే మిమ్మల్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాను పొరపాటుగా.